V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Delhi ఎర్రకోట వద్ద జరిగినటువంటి ఈ యొక్క కారు పేలుడు ఘటనపై అయితే అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఇప్పటికే ఆ ఘటనలో చూసుకుంటే పది మందికి పైగా మృత్యువాత పడినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఇరవై మందికి పైగా అయితే గాయాలు అవి ఇప్పటికే ఈ దీనిపై మొత్తం ఆ భారతదేశం వ్యాప్తంగా కూడా హై అలర్ట్ అయితే ప్రకటించారు. మొత్తం ప్రధానమైనటువంటి కేంద్రాలు, ప్రధానమైనటువంటి పట్టణాలు, నగరాల్లో కూడా హై అలర్ట్ అయితే ప్రకటించి పోలీసులు అయితే భారీగా ఆ ఈ యొక్క ప్రాంతాలన్నీ కూడా ఆ తనిఖీలు ముమ్మరం చేసినటువంటి పరిస్థితి ప్రధానంగా కనపడుతుంది. అదే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పట్టణాల్లో పాటు అలాగే ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి కాకినాడతో పాటు రాజమండ్రి, అలాగే అమలాపురం పలు ప్రాంతాలలో కూడా ప్రధానమైనటువంటి బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు కూడా ఆ తనిఖీలో పోలీసులు అయితే ముమ్మరం చేశారు. అలాగే ముఖ్యంగా ఈ యొక్క అనుమానిత ప్రాంతాల్లో ఉన్నటువంటి వాహనాలతో పాటు ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క ప్రాంతాలలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్లు, ప్రధానంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రైల్వే స్టేషన్లు రాజ ఒక పక్కన రాజమండ్రి, అలాగే సామర్లకోట, కాకినాడల ఆ ప్రధానమైనటువంటి పట్టణాల్లో ముఖ్యంగా ఇవన్నీ కూడా ఆ రాత్రి అర్ధరాత్రి నుంచి కూడా పోలీసులు అయితే తనిఖీ ముమ్మరం చేశారు. అనుమానితమైనటువంటి వాహనాలతో పాటు అలాగే ఈ యొక్క పార్సిల్ విభాగం, అలాగే కాకినాడ కాకినాడలో ఉన్నటువంటి ప్రధానంగా ఆ యొక్క బస్ స్టాండ్లో ఉన్నటువంటి పార్సిల్లో ఏవైతే వస్తున్నాయో అవన్నీ కూడా ముఖ్య మొత్తం అన్ని కూడా తనిఖీలు అయితే రాత్రి నుంచి కూడా తనిఖీలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ప్రధానంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కనపడుతుందని చెప్పాలి. ఒక పక్కన ఆ రాజమండ్రి ప్రధానమైనటువంటి రైల్వే స్టేషన్లో కూడా ఆ జిల్లా ఎస్పీతో పాటు అలాగే ప్రధానమైనటువంటి పోలీసులు కూడా తనిఖీ చేశారు. కాకినాడలో అయితే రాత్రి పది గంటల నుంచి కూడా ఏదైతే జిల్లా ఎస్పీ బిందు మాధవ్తో పాటు మొత్తం ఆ తనిఖీ తనకు సంబంధించినటువంటి అధికారులు రాత్రి నుంచి కూడా ఆ యొక్క కాకినాడ టౌన్లో ఉన్నటువంటి ప్రధాన రైల్వే స్టేషన్తో పాటు అలాగే బస్ స్టాండ్లో కూడా తనిఖీలు చేసి ఈ యొక్క మొత్తం అన్ని కూడా ఆ అధికారులను కూడా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ఆ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి రాజమండ్రి మధురపూడి విమానాశ్రయంలో కూడా తనిఖీలు అయితే ముఖ్యంగా అక్కడైతే అధికారులు అయితే తనిఖీలు ముమ్మరం చేశారు. అలాగే విమానాశ్రయం లోపలికి వెళ్తున్నటువంటి వాహనాలని, అలాగే ప్రధానమైనటువంటి మొత్తం అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకంగా ఆ సెక్యూరిటీ శుభ్రం మొత్తం అన్ని ప్రాంతాల్లో కూడా అలర్ట్ చేసి కారులు, అలాగే అనుమానితంగా ఉన్నటువంటి బ్యాగులు కూడా తనిఖీ చేసి ఆ రాజమండ్రి విమానాశ్రయం కూడా ఆ మొత్తం హై అలర్ట్ ప్రకటించే ఈ యొక్క ప్రాంతాల్లో కూడా తనిఖీలు ముమ్మరం చేసి అప్రమత్తమైనటువంటి పరిస్థితి ప్రధానంగా కనపడుతుంది. ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క వాహనాలు ఏదైతే పార్క్ చేసినటువంటి వాహనాలు, అలాగే కొన్ని రోజులుగా ఎక్కడైతే ఆ వాహనాలు పార్క్ చేసినటువంటి వాహనాలపై కూడా అనుమానం వ్యక్తం చేస్తూ అనుమానంగా ఉన్న ప్రాంతాలను కూడా తనిఖీ చేస్తున్నారు. అలాగే రైల్వే స్టేషన్ సమీపంలో కావచ్చు, బస్ స్టాండ్ సమీపంలో కావచ్చు, అలాగే పార్కింగ్ చేసి కొన్ని రోజులుగా ఉన్నటువంటి వాహనాలను కూడా ముఖ్యంగా అటువంటి వాటిని అయితే గుర్తించాలని కూడా ఇప్పటికే అధికారులకైతే జారీ చేసిన నేపథ్యంలోనే ముఖ్యంగా పక్కన రైల్వే స్టేషన్లు కావచ్చు, బస్ స్టాండ్లు కూడా హై అలర్ట్ అయితే ప్రకటించి మొత్తం తనిఖీలు అయితే ముమ్మరం చేస్తున్నటువంటి పరిస్థితి మొత్తం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కనపడుతుంది. ప్రధానంగా ఉన్నటువంటి విమానాశ్రయంలో కూడా భారీగా లోపలికి వెళ్తున్నటువంటి విమానాలు ఏదైతే వాహనాలు అయితే క్షుణ్ణంగా పరిశీలిస్తూ లోపలికైతే అనుమతిస్తున్నటువంటి పరిస్థితి ప్రధానంగా కనపడుతుంది చెప్పాలి. ప్రధానమైన నగరాలన్నీ కూడా ఈ విధంగానే హై అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలోనే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన పట్టణాల్లో కూడా ఈ హై అలర్ట్ ప్రకటించి పోలీసులు అయితే భారీగా బందోబస్తు అయితే ఏర్పాటు చేసి ఈ తనిఖీలు అయితే ముమ్మరం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుందని చెప్పాలి. ఎందుకంటే ఢిల్లీలో జరిగినటువంటి ఎర్రకోట ఆ పేలుడు ఘటనలపైనే ఈ యొక్క మొత్తం ఇప్పటికే ఆ పలు రకాలుగా విచారణ అయితే కొనసాగుతుంది. ఈ యొక్క ప్రాంతాలలో ఇంకా ఎక్కడైనా ఇటువంటి ఘటనలు జరగకుండా ముందుగానే అధికారులు అయితే అప్రమత్తమై ప్రధానమైనటువంటి నగరాల్లో పాటు ముఖ్యంగా కాకినాడలో కూడా ఈ యొక్క రాత్రి నుంచి కూడా జిల్లా ఎస్పీ బిందు మాధవ్తో పాటు అలాగే తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ కూడా మొత్తం తమ అధికార బృందంతో పాటు కాకినాడ ఈ పెద్దాపురం సోమలకోట స్టేషన్తో పాటు అలాగే సోమలకోటలో ఉన్నటువంటి ఏదైతే మొత్తం అన్ని ప్రాంతాలలో కూడా రాత్రి నుంచి కూడా తనిఖీలు అయితే ముమ్మరం చేసినటువంటి పరిస్థితి ప్రధానంగా ఉంది. ఏదైనా అనుమానిత వ్యక్తులు కనపడినా, ఏదైనా అనుమానిత వాహనాలు ఆ రోజుల తరబడి అక్కడ నిలబడి ఉన్నా సరే ఆ పోలీసులకు వెంటనే సమాచారం ఇవ్వాలంటే కూడా అధికారులు అయితే ఆ మొత్తం అందరికి కూడా ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి ప్రధానంగా కనపడుతుందని చెప్పాలి. ఈ ఘటనపై కూడా అధికారులు ఎప్పటికప్పుడు ఈ యొక్క తనిఖీ ఏదైతే ఆ పార్సిల్ విభాగాలు కావచ్చు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు కూడా ఆ యొక్క అప్రమత్తంగా తనిఖీలు చేసిన తర్వాత వాటిని అయితే కూడా అనుమతించాలంటే కూడా వీటిపై అధికారులకైతే అధికారులతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ అధిక ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఆ పార్సిల్ విభాగంలో వారికి కూడా ముఖ్యంగా మరి పలు సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి ప్రధానంగా కనపడుతుందని చెప్పాలి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.